లా చదువుతున్న ఆ బాలికకు చనిపోయే అవసరం ఏముంటుంది? చనిపోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా తన బట్టలు విప్పేసుకొని చనిపోతారా? పోయిన సంవత్సరంలో, ఆ ముందు సంవత్సరంలో, ఆ ముందు సంవత్సరంలో ప్రతి ఏడాదికి ఒకటి రెండు కాదు పదుల సంఖ్యలో రేపులు చూస్తాం.
మగువా మగువా నీ మనసుకు లేదా ఏ
ఒక మినిస్టర్ బిడ్డ చచ్చిపోతే ఈ వ్యవస్థ, ఈ పోలీసులు, ఈ అధికారులు ఇట్లనే స్పందిస్తారా?
ఏ విలువ?
ఒక లా విద్యార్థినికి, ఒక గిరిజన బిడ్డకు ఇంత అన్యాయం జరిగితే మరి ఎందుకు ఉంటున్నారు సపోర్ట్ చేయకుండా? ఎందుకు ఒక వివరణ ఇవ్వట్లేదు? నమస్తే, welcome to hit T V. నేను మీ సింహాద్రి. ఇస్లావత్ శ్రావ్య అనే లా థర్డ్ ఇయర్ చదువుతున్న ఒక విద్యార్థిని మలక్పేట్ సమీపంలోని ఒక కన్సల్టెన్సీ ఆఫీస్లో మొన్న ఉరి వేసుకొని చనిపోవడం అయితే ఆ సంఘటన మనందరినీ కలిసివేసింది. మనందరం కూడా చూసాం. దానిపైన రకరకాలుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఇక తను తనంతల తానే డిప్రెషన్కి లోనే చనిపోయిందని కొందరు, తనని ఎవరో రేప్ చేసిరని రేప్ చేసి అలా ఉరి వేసుకుంటట్టు చేసి తన దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరిస్తుందని ఇంకొందరు, కొందరు హత్య చేసిందని కొందరు, రకరకాలుగా మరి వార్తలు అయితే బయటకు వస్తున్నప్పటికీ మనం ఇక్కడ ఒక అంశాన్ని అయితే గమనించవచ్చు. లా ఎట్లా అంటే అసలు ఎందుకు జరిగింది? ఇప్పుడు ఏ ఇన్వెస్టిగేషన్ అయినా సరే, ఎవరు ఎంక్వైరీ చేసినా సరే, ఒక వార్త అంటే అది రేప్ అయి ఉండొచ్చు, మర్డర్ అయి ఉండొచ్చు, ఇంక ఏదైనా ఉండొచ్చు, యాక్సిడెంట్ అయి ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు. మనం దేన్నైనా ఫస్ట్ ఏ కోణంలో ఎంక్వైరీ చేస్తాం? ఎందుకు, ఎలా, ఏదైనా చూడాలంటే అసలు ఎందుకు, ఎలా, ఈ రెండే కదా మెయిన్ పాయింట్స్. మరి శ్రావ్య ఈ లా చదువుతున్న ఈ ఇరవై ఏళ్ళ బాలికకు ఇరవై ఏళ్ళ బాలికకు లా చదువుతున్న ఒక స్టూడెంట్కు లా ఎవరు చేస్తారు? ఈ వ్యవస్థలో, ఈ సమాజంలో లా ఎవరు చేస్తారు? అది ఒక గిరిజన ప్రాంతం నుంచి వచ్చిన ఒక బిడ్డ, ఒక ఎస్టీ బిడ్డ లా చేస్తుందంటే ఎంత దమ్ము, ఎంత ధైర్యం, ఎంత కసి, ఎంత పట్టుదల ఉండి ఉండాలి. మరి అటువంటి వ్యక్తికి, అటువంటి అమ్మాయికి, ఇరవై ఏళ్ళ బాలికకు, లా చదువుతున్న ఆ బాలికకు చనిపోయే అవసరం ఏముంటుంది? ఎందుకు ఉంటుంది? సరే, ఊరి వేసుకొని కన్సల్టెన్సీ ఆఫీస్లోనే, ఈ కన్సల్టెన్సీ ఆఫీస్ ఏదంటే తను ఇప్పుడు లా థర్డ్ ఇయర్ చదువుతుంది కదా, తను ఒక సీనియర్ అడ్వకేట్ దగ్గర తను ప్రాక్టీస్ చేస్తుంది. అంటే లాలో ఉంటుంది, తను చదువుకుంటూ కూడా ఒక అడ్వకేట్ దగ్గర వాళ్ళు ప్రాక్టీస్ చేయొచ్చు. అంటే లాకు సంబంధించి, చట్టాలకు సంబంధించి, ఆ వాదోపవాదాల గురించి, ఆ కోర్టు గురించి, అక్కడ ఉన్న సెక్షన్స్ గురించి, అన్నిటి గురించి వీళ్ళు ప్రాక్టికల్గా అంటే వర్క్లోకి దిగుతారనమాట. అంటే వీళ్ళు ఏది హ్యాండిల్ చేయకుండా కూడా ఒక అసిస్టెంట్గా ఉండి వీళ్ళు కొంత నాలెడ్జ్ని గెయిన్ చేసుకుంటారు. దాన్ని ప్రాక్టీస్ అని పిలుస్తుంటారు. అట్లా నవీన్ అనే ఒక అడ్వకేట్ దగ్గర తిను ప్రాక్టీస్ చేస్తుంది. మరి ఆ అడ్వకేట్ కన్సల్టెన్సీ ఆఫీస్లోనే తిను వెళ్ళి అక్కడ ఊరేసుకోవాల్సిన అవసరం ఏముంది? అక్కడే ఊరివేసుకోవాల్సిన అవసరం ఏముంది? అసలు శ్రావ్యకు ఊరేసుకోవాల్సిన అవసరం ఏముంది? అక్కడ సీసీ ఫుటేజ్ ఏదైతే ఈ కన్సల్టెన్సీ ఆఫీస్లోకి శ్రావ్య ఎంటర్ అవుతుంటే ఆ సీసీ ఫుటేజ్ని చూస్తే తను మంచిగా నిండు బట్టలు వేసుకొని, చున్ను వేసుకొని, పైన టాప్ వేసుకొని, కింద ప్యాంట్ వేసుకొని తను మామూలు ఆడపిల్లగానే వెళ్ళింది. తీరా ఈ తలుపులు బద్దలు కొట్టి, ఆ కిటికీలు బద్దలు కొట్టి ఊరేసుకున్న అమ్మాయిని లోపలికి వెళ్ళి చూసిన తర్వాత కింద ప్యాంటు లేకుండా పైన టాప్తో మాత్రమే తను ఊరేసుకొని ఉండడం వీళ్ళు చూసారు. చనిపోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా తన బట్టలు విప్పేసుకొని చనిపోతారా? ప్రాక్టికల్గా ఓపెన్గా మనం మాట్లాడుకుంటుంటే ఆత్మహత్య చేసుకోవాలనుకుంటే, ఒక వ్యక్తి సూసైడ్ చేసుకోవాలనుకుంటే షర్టో ప్యాంటో తీసేసి సూసైడ్ చేసుకోవాలని అనుకుంటారా అనేది ఒక్కసారి మనకు మనం క్వశ్చన్ చేసుకుంటే ఇక్కడ ఏం జరిగి ఉండొచ్చు అనేది మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. మరి ఇంత ఘోరం జరిగింది, ఇంత అనుమానాస్పద స్థితిలో తన మృతదేహం అనేది లభ్యమైంది, రెడ్ హ్యాండెడ్గా అది పట్టుకున్నారు. తనకు సంబంధించిన తన తమ్ముడు, తన స్నేహితులే వెళ్ళి చూడడం జరిగింది. మరి దీనిపైన ఎందుకు ఒక స్టేట్మెంట్ కావచ్చు, ఒక సాక్ష్యం కావచ్చు, ఒక వివరణ కావచ్చు పోలీసు వాళ్ళు ఇవ్వలేకపోతా ఉన్నారు? చాలామంది ఇప్పుడు బయటకు వచ్చి గిరిజన సోదరులంతా ఏమంటా ఉన్నారంటే, మా బిడ్డలకు అన్యాయం జరిగితే, మా బిడ్డల పైన రేపు జరిగితే, ఇంత అనుమానాస్పద స్థితిలో తాను ఉంటే మరి దీనిపైన ఎందుకు ఒక పోలీస్ అధికారి కూడా స్పందించలేకపోతా ఉన్నారు, వివరాలు మాకు చెప్పలేకపోతా ఉన్నారు అని వాళ్ళ గోడు విప్పుకుంటా ఉన్నారు. అంటే ప్రతి ఏటా ప్రతి ఏటా పోయిన సంవత్సరంలో, ఆ ముందు సంవత్సరంలో, ఆ ముందు సంవత్సరంలో ప్రతి ఏడాదికి ఒకటి రెండు కాదు పదుల సంఖ్యలో రేపులు చూస్తాం. అది కేవలం ఇట్లా గిరిజనలో, ఎస్సీలో, ఎస్టీలో ఇటువంటి బిడ్డల పైన రేపులు చూస్తూ ఉంటాం. సరే, అందరిపైన జరుగుతూ ఉంటే వీళ్ళపైన ఒక ఎక్కువ జరుగుతాయి, అందరికీ తెలిసిందే. ఎందుకు మరి ఇన్ని రేపులు జరుగుతూ ఉన్నా, ఇన్నిసార్లు జరుగుతూ ఉన్నా, ప్రతి ఏడాది వింటా ఉన్నా కూడా మరి దీనికి ఒక ఎండ్ అనేది ఎందుకు ఉండదు? సరే, దీనికి ఎండు లేదు, ఎవడో ఎక్కడో రేపు చేస్తే మాకెట్లా తెలుస్తుంది, దాన్ని మేము ఎట్లా ఆపగలుగుతాం అంటే, సరే దీనికి ఎండు ఉండదు అని అనుకుందాం. మరి అట్లీస్ట్ జరిగిన దానికి ఒక తగ్గ ఫలితం అయితే ఉండాలి కదా, తగిన న్యాయం అయితే మీరు చేయాలి కదా. మీరు రేపు ఆపలేకపోతుండొచ్చు, అక్కడ రేపు జరుగుతుందని మీరు ముందే కనిపెట్టలేకపోతుండొచ్చు, బట్ జరిగిన తర్వాత అయిన తర్వాత మీరు వెళ్ళిండ్రు కదా, ఆ బాలికకు న్యాయం అయితే చేయగలరు కదా, వాళ్ళ తల్లిదండ్రులకు మీరు అండగా అయితే ఉండాలి కదా. మరి ఏ రకంగా మీరు అండగా ఉంటున్నారు? ఇవాళ అడ్వకేట్ పైన ఎవరైతే ఎవరి దగ్గర అయితే దీన్ని ప్రాక్టీస్ చేస్తుందో ఆయన పైన అనుమానం ఉన్నది. మరి ఆయన పోలీసులు అరెస్ట్ చేస్తున్నామని చెప్పిండ్రు, రిమా అరెస్ట్ చేసిండ్రా? మరి రిమాండ్కు పంపించిండ్రా? మీరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిండ్రా? మరి ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే, ఎఫ్ఐఆర్ బుక్ చేస్తే మీరు అందులో ఏం మెన్షన్ చేసిండ్రు? ఏ రకంగా మీరు ఎఫ్ఐఆర్ రిపోర్ట్ తయారు చేసిండ్రు? ఎందుకు ఇంతవరకు బయటకు వస్తలేదు? ఇదే రేపు ఇట్లనే ఒక ఎమ్మెల్యే బిడ్డ ఊరేసుకొని చచ్చిపోతే ఈ వ్యవస్థ, ఈ సమాజం, ఈ పోలీస్ అధికారులు ఇట్లనే స్పందిస్తారా? ఒక మినిస్టర్ బిడ్డ చచ్చిపోతే ఈ వ్యవస్థ, ఈ పోలీసులు, ఈ అధికారులు ఇట్లనే స్పందిస్తారా? ఏమి పట్టనట్టు, చీమ కూడా కుట్టనట్టు ఇట్లనే ఉంటారా కాముష్గా? ఒక లా విద్యార్థినికి, ఒక గిరిజన బిడ్డకు ఇంత అన్యాయం జరిగితే మరి ఎందుకు ఉంటున్నారు సపోర్ట్ చేయకుండా? ఎందుకు ఒక వివరణ ఇవ్వట్లేదు? అంటే ఒక అమ్మాయి పైన, ఒక ఆడపిల్ల పైన రేపు జరిగితే రేపు జరిగిందా లేదా అని మీరు ఒక క్లారిటీ కూడా ఇవ్వలేకపోతా ఉన్నారు. ఒక లా చదువుతున్న విద్యార్థికి చచ్చిపోయే అవసరం ఏముంటుంది?
తనకు తాను ఉరేసుకునే అవసరం ఏముంటుంది? ఈ సమాజంలో ఎవరు కొట్టకుండా ఎవరు తిట్టకుండా నువ్వైతే నేనైతే చచ్చిపోతామా? చచ్చిపోతామా మనం? మీరు చెప్పుండ్రి, మీకు చచ్చిపోయే అవసరం ఏముంటుంది? ఒక వ్యక్తికి ఇక ఈ భూమిని వదలాలి, ఈ వ్యవస్థను వదలాలి, మన ఈ సమాజం నుంచి దూరం వెళ్ళిపోవాలి, అది మన ఒంటి మీద గుడ్డలు లేకుండా ఊరేసుకొని చచ్చిపోయే అవసరం ఏముంటుంది? ఎవరికైనా ఏముంటుంది? ఒక్కసారి ఆలోచన చేయండి, దాని వెనకాల ఏం జరుగుంటుంది, కారకులు ఎవరై ఉంటారు? దయచేసి ఇటువంటివి జరగడం, ఇటువంటి వార్తలు వినడం అనేదే అధ్వానం, దరిద్రం, దౌర్భాగ్యం. అవి విన్నప్పుడు అట్లీస్ట్ వాటికి న్యాయమైనా చేయండి. ఇక వినకుండా ఉండలేకుండా మీరు చేయలేకపోతున్నారు. ఇటువంటి రేపులు జరగకుండా మీరు ఆపలేకపోతున్నారు. మీరు ఆపలేకపోతున్నారు కదా, జరిగిన వాటికి న్యాయమైనా చేయండి, అట్లీస్ట్ అట్లీస్ట్ న్యాయం చేయండి. ఇక్కడ ఏమి కోరుకోవట్లేదు. మీ ఆస్తులు రాసి ఇచ్చిండ్రి, మొత్తం నరికేయండ్రి, చంపేయండ్రి, మొత్తం గిరిజన బిడ్డలందరికీ లేని ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించే వాళ్ళని ఎత్తుకోండ్రి అని ఎవడు అంటలేడు. ఒక ఆడబిడ్డకు అన్యాయం జరిగింది, ఒక ఆడబిడ్డ అనుమానాస్పద స్థితిలో చనిపోయింది. ఆడబిడ్డ ఆడబిడ్డకు మీరు ఏ రకంగా న్యాయం చేస్తారు, ఏ రకంగా అండగా నిలుస్తారు, ఈ మిస్టరీని మీరు ఏ రకంగా ఛేదిస్తారు చెప్పుండ్రి. ఒక క్లారిటీ ఇవ్వరా? ఇప్పుడు చెప్పుండ్రి. నిజంగా మీరు అనుకోండ్రి, ఒక పొలిటికల్గా ఉన్న ఒక వ్యక్తి అట్లీస్ట్ ఎమ్మెల్యే మినిస్టర్ దాకా కూడా వద్దబ్బా, ఎమ్మెల్సీ దాకా కూడొద్దు, ఒక జెడ్పీటీసీ దగ్గరికి పోదాం, ఒక కార్పొరేటర్ దగ్గరికి పోదాం, గ్రామంలోని ఒక సర్పంచ్ దగ్గరికి పోదాం. వీళ్ళలో ఒక బిడ్డకు, వీళ్ళ ఇంట్లో ఒక ఆడబిడ్డకు ఇటువంటి అన్యాయం జరిగితే ఈ వ్యవస్థ, ఈ అధికారులు ఏ రకంగా స్పందిస్తారు? అంటే అధికారంలో ఉంటే ఒకలాగా, రాజకీయంలో ఉంటే ఒకలాగా, ఇన్ఫ్లుయెన్స్ చేయబడితే ఒకలాగా, పతార ఉన్నోడికి ఒకలాగా, డబ్బులు ఉన్నోడికి ఒకలాగా, వ్యాపారస్తుడికి ఒకలాగా, ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళకు ఒకలాగా. అంటే వాళ్ళైతే మనుషులు, ఈ గిరిజన బిడ్డలైతే, ఈ చదువుకునే విద్యార్థినులైతే, ఈ అమాయకులైతే, వీళ్ళైతే మనుషులు కాదు. వీళ్ళకు మానం ఉండదు, ప్రాణం ఉండదు. అదేనా మీరు చెప్పదలుచుకుంది ఈ సమాజానికి? నిజంగా నేను ఇవాళ చెప్తా ఉన్నా, మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు ఈ సమాజంలో ఈ వ్యవస్థలో ప్రతి ఒక్కరిపైన ఒకే రకమైన సమానమైన బాధ్యతలే ఉంటే దీన్ని గవర్నమెంట్ చాలా సీరియస్గా తీసుకోవాలి. ఈ శ్రావ్యకు ఏ రకంగా అయితే మరి అన్యాయం జరిగింది, దాని వెనకాలన్న అసలైన కారకుడు ఎవడు, మరి దీన్ని అన్నింటి కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ముమ్మాటికి పోలీస్ అధికారుల పైన, గవర్నమెంట్ పైన కూడా ఉంటుంది. ఎందుకంటే మీ సెక్టార్లో, మీ జోన్లో మీకు సంబంధించిన కుటుంబీకుల పైన జరిగినప్పుడు ఒకలాగా, ఈ వ్యవస్థలో ఒక గిరిజన ఆడబిడ్డకు జరిగినప్పుడు ఒకలాగా ఉండకూడదు. ఎందుకంటే పదే పదే ఎవడైనా సరే ఇటువంటి వాటిని గిరిజన బిడ్డ, గిరిజన బిడ్డ, గిరిజన బిడ్డ అని ఎందుకు మెన్షన్ చేస్తారంటే మరి న్యాయం జరుగుతలేదే. ఒక ఎమ్మెల్యేకి జరిగినంత న్యాయం ఈ బిడ్డకు జరుగుతలేదు కదా, ఒక జెడ్పీటీసీ బిడ్డకు జరిగినంత న్యాయం ఈ బిడ్డకు జరుగుతలేదు కదా, ఒక కార్పొరేట్ కుటుంబీకులకు జరిగినంత న్యాయం ఈ బిడ్డకు జరుగుతలేదు కదా. జరిగినప్పుడు వాడు ఏమనుకుంటాడు? ఆహా మేము తక్కువ వాళ్ళమనా, ఆహా మా కులం ఇదానా, ఆహా మేము వెనకబడిన తరగతుల నుంచి వచ్చినామనా అని వాళ్ళకి అనిపించదా? వాళ్ళకి ఈ రకంగా అనిపించొద్దంటే, ఈ సమాజం ఒక కులం గురించి ఒక మతం గురించి మాట్లాడొద్దంటే ఈ బిడ్డకు జరిగిన అన్యాయానికి మీరు పూర్తి స్థాయిలో న్యాయం చేయండి. అప్పుడు ఇక్కడ రాజ్యాంగం కావచ్చు, చట్టాలు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, పోలీస్ వ్యవస్థ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, ప్రజాస్వామ్యం కావచ్చు, ఇంకా బతుకుందని అప్పుడు బిలీవ్ చేస్తారు. ఇవన్నీ కాకుండా ఇంకా మీకు క్లారిటీ ఏంటంటే, ఈ అమ్మాయి చనిపోయే ముందు తన అన్న దగ్గర నుండి ఒకసారి ఇరవై వేలు, ఒకసారి ముప్పై వేలు ఈ రకంగా ట్రాన్సాక్షన్ అమౌంట్ అడిగి తీసుకుందట. ఎందుకమ్మా ఏమైంది, ఏం అవసరం వచ్చింది, ఇంతంత డబ్బులు ఎందుకు అడుగుతున్నావు అంటే చాలా టెన్షన్లో అన్న కొట్టన్న అర్జెన్సీ ఉంది, కొంచెం నేను తర్వాత చెప్తాను అడిగి డబ్బులు పంపించుకుందట. మరి డబ్బులు పంపించుకున్న అమ్మాయి ఇరవై ఏళ్ళ బాలికకు, లా చదువుతున్న బాలికకు అంత డబ్బు అవసరం ఏముంటుంది? తను ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు తనకు ఎంతో కొంత స్టైపెండ్ రూపకంగా వాళ్ళు ఇస్తారు. తను డబ్బులు ఎర్ను చేస్తూ చదువుకుంటున్న అమ్మాయికి ఇరవై వేలు, ముప్పై వేలు అట్లా తొంభై వేల వరకు తను తీసుకుందట. అంత అమౌంట్ అవసరం ఏముంటుంది? దీని దీని రకంగా కూడా మీరు ఎంక్వైరీ చేయొచ్చు కదా. తీసుకున్న అమౌంట్ బ్యాంక్ ట్రాన్సాక్షన్ బయటికి తీస్తే తను ఎవరికి పంపింది, ఎవరికి పంపిందో తెలుస్తుంది కదా. ఏటీఎంలో విత్డ్రా చేస్తే ఎక్కడ చేసింది, సీసీ ఫుటేజ్ ఆధారంగా మీరు అట్లీస్ట్ ఎంక్వైరీ చేయొచ్చు కదా. ఏమైనా అసలు కనీసం కొంచెమైనా చిత్తశుద్ధి ఉందా? అసలు దీని వెనకాల మీరు వర్క్ చేస్తున్నారా? చాలా మందికి చాలా రకమైన అనుమానాలు ఉన్నాయి. ఇన్ని అనుమానించే కోణాలు ఉన్నాయి. డబ్బులు పంపించుకోవడం కావచ్చు, ఊరేసుకొని ఉన్న సమయంలో తన ఒంటిపైన తను వేసుకున్న ప్యాంటు లేకపోవడం కావచ్చు, తను కన్సల్టెన్సీ ఆఫీస్లోనే ఉరి వేసుకోవడానికి ఏం కారణమై ఉంటుంది, ఈ రకంగా కావచ్చు. ఇట్లా పలుమార్లు మళ్ళీ ఆదివారం రోజు వెళ్ళి చేసుకోవాల్సిన అవసరం ఏముంటుంది? ఆ టైంలో తను వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు, తనకు ఆ రోజు అక్కడ వర్క్ కూడా ఉండదు. ఇట్లా పలు రకాల అనుమానాస్పద పరిస్థితులు అయితే మరి కనిపిస్తూ ఉన్నాయి. మరి గిన్ని ఉన్నప్పుడు ఏ ఆధారాలు లేకుంటేనే వంద రకాలుగా మీరు ఎంక్వైరీ చేస్తారు కదా. మరి గిన్ని రకాల మీకు క్లూలు ఉన్నాయి, గిన్ని రకాలుగా మీకు తెలిసే అవకాశాలు ఉన్నాయి, ఇంకెంత చురుగ్గా పని చేయాలి. ఇవాళకి మూడు రోజులు కావస్తా ఉంది, ఇంకో మూడు రోజులు అయితే మళ్ళీ మర్చిపోతారు, అంతే కదా. ఇంకో మూడు రోజులు అయితే మళ్ళీ మర్చిపోతారు. మీకు అదే కదా కావాలి ఈ సమాజంలో, ఈ వ్యవస్థలో. ఓ మూడు రోజులు ఒర్రాలే, ఓ రెండు రోజులు కొవ్వొత్తులు పట్టుకోవాలి, ఇంకొక రోజు వాట్సాప్ స్టేటస్లు పెట్టి సమాజం అంతా ఇక నివాళులు అర్పిస్తూ బాధపడుతూ ఒక సాడ్ స్టేటస్లు పెట్టి ఏడవాలి. చచ్చిపోయే వరకు తిన చావు ఎవరికి గుర్తుంటుంది, తిన జరిగిన అన్యాయం ఎవరికి గుర్తుంటుంది అంటే కని పెంచిన తల్లిదండ్రులకు, తన కుటుంబీకులకు ఉంటుంది. మనకేం అవసరం ఉంటుంది? అట్లా క్యాలిక్యులేట్ చేసుకొని ఇక పోలీస్ అధికారులు కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, ఇక నత్తనడక లెక్క పని చేసుకుంటూ పోతుంది. దయచేసి ఆ రకంగా వద్దు. ఒక బిడ్డకి ఇంత అన్యాయం జరిగింది, తన గిరిజన బిడ్డనా లా స్టూడెంటా ఇవన్నీ పక్కన పెడితే మనిషి మనతో పాటు బ్రతికే మనిషి అనేది అట్లీస్ట్ మీరు మైండ్లో పెట్టుకోండి, అట్లీస్ట్ మీరు మీ బ్రెయిన్లో పెట్టుకోండి. సాటి మనిషి అనుమానాస్పద స్థితిలో చనిపోయింది, ఒక ఇరవై ఏళ్ళ బాలిక చనిపోయింది అనేది మాత్రం తీసుకున్నా కూడా మీరు చాలా కష్టంగా, చాలా ఇష్టంగా, చాలా ప్రేమతో పలు విధాలుగా ఎంక్వైరీ చేసి దీన్ని ఛేదించవచ్చు. అట్లీస్ట్ మనతో పాటు బ్రతికే ఈ సమాజంలో ఒక మనిషి చనిపోయిందనన్నా క్యాలిక్యులేట్ చేయండి. గిరిజన బిడ్డ అనుకున్నా, లా స్టూడెంట్ అనుకున్నా, ఇవాళ లా చదువుతున్న విద్యార్థికి సమాజంలో ఇటువంటి కేసులపైన కొట్లాడాల్సిన విద్యార్థికే ఇవాళ ముందస్తుగానే ఇటువంటి పరిస్థితి వచ్చిందంటే ఇంకా ఒక మామూలు వ్యక్తులకు రేపు రేపు ఈ సమాజంలో ఏ రకంగా భద్రత ఉంటుంది? ఇటువంటి రేపులు జరిగితే ఆ రేపుల పట్ల, అన్యాయాల పట్ల, ఇటువంటి హత్యలు జరిగితే అనుమానాస్పద స్థితిలో ఎవరైనా చనిపోతే వాళ్ళ తరపున నిలబడి కొట్లాడాల్సిన బాలిక తిను రేపన్నాడు, రేపన్నాడు వాళ్ళ తరపున స్టాండ్ తీసుకోవాల్సిన అమ్మాయి తిను. ఇవాళ అంత ముందుకు వెళ్ళక ముందుకే ముందుగానే ఇతను చనిపోయింది. మరి ఈ చావుకు ఓలు బాధ్యత వహిస్తారు? దయచేసి నేను చెప్తా ఉన్నా, నా రెండు చేతులు ఎత్తి మరి వేడుకుంటా ఉన్నా ఈ గవర్నమెంట్ను, పోలీస్ అధికారులను, దీని వెనకాల ఉన్న పూర్తి కారకులైన వారిని ఎవరైనా సరే మీరు వెలికి తీసుకురావాలి, వాళ్లకు తగిన శిక్ష వేయాలి. ఎందుకంటే ఇది తానకు తాను ఆత్మహత్య చేసుకుంటున్నట్టు ఏ రకంగా కూడా కనిపించట్లేదు. ఏ రకంగా అంటే ఏ రకంగా కూడా కనిపించట్లేదు. మన ఇంట్లో ఒక బిడ్డకు అన్యాయం జరిగింది అనుకోండి, దయచేసి మీ మనసు పెట్టి పని చేసి ఈ బిడ్డకు, ఈ బిడ్డ కుటుంబానికి న్యాయం చేయండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.